అక్రమ కేసులు బనాయించడం సిగ్గు సిగ్గు. ప్రత్యేక హోదా కోసం అడిగితే, ప్రత్యేక హోదా అడిగితే అరెస్ట్ చేయడం సిగ్గు సిగ్గు. పోలవరం ప్రాజెక్టు సంవత్సరానికి ఆరు వేల కోట్లు కేటాయించాలి. పోలవరం ప్రాజెక్టు సంవత్సరానికి ఆరు వేల కోట్లు కేటాయించాలి.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని పూర్తిగా విస్మరించింది. గతంలో ప్రతిపక్ష నేతగా రాజ్యసభలో ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కావాలని రాజ్యసభలో గంతులేసి గగ్గోలు పెట్టినటువంటి కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు ఈరోజు దానికోసం దాని ప్రసక్తే తేవకుండా మేనమేషాలు లెక్కిస్తా ఉన్నాడు. నిజంగా ఈరోజు ఆయన telugu ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పి వెంటనే రాజీనామా చేయాలని, కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని మేము యువజన సమాఖ్య డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి కల్పన కార్యాలయాల్లో ఎనిమిది లక్షల ఎనభై వేల రెండు వందల ఆరు మంది రెండు వందల ఆరు మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకుంటే వాటి వారికి నిరుద్యోగ భృతి కింద వెయ్యి కోట్ల రూపాయల వరకు దాదాపు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ వంద కోట్ల రూపాయలు ఏమాత్రం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే యువతకు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని కూడా యువజన సమైక్య మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పాత్రపల్లి చంద్రశేఖర్, యువజన సమైక్య విశాఖ జిల్లా సమితి కార్యదర్శి.